ఒక్కసారి నందమూరి బాలయ్యతో నటించారంటే ఖచ్చితంగా ఆయన అభిమాని అయిపోవాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. గతంలో Udaybhanu ఒక్కసారి బాలయ్యను ఇంటర్వ్యూ చేసింది. అప్పటి నుంచి కూడా ఆయన్ను ఒక బ్రదర్గా ఫీల్ అయ్యి ఆయనతో రక్త సంబంధం ఉన్నట్లుగా ఆయన్ని ప్రతి ఫంక్షన్కి పిలుస్తుంది. అయితే ఈ మధ్య నందమూరి బాలయ్య కొన్ని ఫంక్షన్లకి అటెండ్ కావడం లేదు. అయితే Udaybhanu ఒక చిన్న ఫంక్షన్కి పిలిచారు. అయితే తన సోదరి పిలిచిందని వెంటనే ఆయన వస్తానని చెప్పినట్లు సమాచారం. ఇక నందమూరి బాలయ్య సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా షూటింగుల్లో కొత్త వారితో ఆయన చాలా ఆనందంగా తన సోదరి సోదరిమణులాగా కలిసిమెలిసి భోజనాలు చేస్తూ షూటింగుల్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కారణంగా కొన్ని రోజులు విరామం తీసుకున్నారు. అయితే తర్వాత ఆయన మరలా షూటింగ్లో పాల్గొని మరొక పండగ వాతావరణాన్ని సమకూరుస్తారు. బాలయ్య షూటింగ్లో ఉన్నంతసేపు ఆ షూటింగ్ మొత్తం కూడా ఎంతో సంతోషంగా ఉంటుందని Udaybhanu ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఆయనతో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఆయన ఒక ఫ్రెండ్లాగా, చిన్నపిల్లలాగా, ఒక తండ్రిలాగా సెట్లో ఉంటారని చెప్పుకొచ్చారు. That is Balayya. So ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.